ఇద్దరు కలిసి సన్న బియ్యాన్ని దొంగతనంగా కాకినాడ అమ్ముకురు. ఇలా లారీలు లారీలు ఇగో ఇలా గతి ఇది. ఏనా ఇసుక ఇసుక దోపిడిగాళ్ళు, భూమి దోపిడిగాళ్ళు, దొంగ బియ్యం దోపిడిగాళ్ళు, చిల్లర దొంగలు, ఇగో ఈ విధంగా దాపురించి ఈ నియోజకవర్గానికి. అందుకోసమనే ఇది కథం చేయాలి. రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు ఉచితంగా వస్తుంది. మీకు రేషన్ కార్డు వచ్చినాయా? పదిహేడు వందల రేషన్ కార్డులు వచ్చినాయి. పదిహేడు వందలు అందరు రేషన్ కార్డులు వచ్చినాయి, సన్న బియ్యం వచ్చినాయి. రైతాంగానికి రైతాంగానికి సన్నోట్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా ఉన్నాం. ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా ఉన్నాం. నేను గెలిచిన తర్వాత ఈ ఊరికి ఈ ఊరికి ఏడు ఏడు కోట్ల అరవై లక్షల రూపాయల పనులు తీసుకురావడం జరిగింది. అందుకోసమని రేపు రేపు కూడా ఈ ఊరును దత్తత తీసుకొని ఈ ఊరును అన్ని విధాలు అభివృద్ధి చేసే అవకాశం నాకుంది. నేను మూడేళ్ళు ఎమ్మెల్యే ఉంటా, మీరు దీవిస్తే మళ్ళీ కూడా నేనే ఉంటా. అందుకోసమని మళ్ళీ కూడా నేనే ఉంటా. అందుకోసమని ఈ ఊరును ఎంత ఈ ఊరును అన్ని కట్టిస్తా. ఎంఆర్ ఆఫీస్ కట్టిస్తా, ఎండి ఆఫీస్ కట్టిస్తా, పేదోళ్ళకి ఇల్లు కట్టిస్తా, అన్ని కట్టిస్తా. నేను నా చేతిలో ఉంది. ఏమన్నా రేపు పొద్దున సంతకం పెడితే వంద కోట్లు వస్తావా? ఈ ఇల్లు చంద్రాయుడు పెట్టవరా? చంద్రాయుడు పెట్టవా? కొంచెం నూకలు తెమ్మని, కనీసం నూకలు బుక్కుతాను నూకలు తెమ్మని, ఒక షేరు బియ్యం తెమ్మని. నేను ఆర్డర్ ఇస్తే బస్తాల కొద్ది బియ్యం వస్తాయి. సన్న బియ్యం, అది సర్కారు బియ్యం, అది కాంగ్రెస్ బియ్యం, అది కష్ట జీవుల బియ్యం. ఇవాళ అక్క చెల్లెలు బ్రహ్మాండమైన ఇందిరమ్మ ఇందిరమ్మ చీరలు కట్టుకుంటారు. బ్రహ్మాండమైన ఇందిరమ్మ చీరలు కట్టుకున్నారు. మీరు కట్టే చీరలు, మీ ప్రభుత్వంలో వచ్చిన చీరలు నార్మల్ అడవి పందులు రాకుండా అడ్డం కట్టారు. నార్మల్ అడవి పందులు రాకుండా అడ్డం కట్టే చీరలు మీ దాన్ని కూడా కమిషన్ తగ్గిరు. కానీ ఇది నికారసైన రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా అక్క చెల్లెలకు గౌరవం ఉండాలని చెప్పి ఆ సారి పంపడం జరిగింది. ఇంకొక విషయం, తెలంగాణ ఆంధ్ర విడిపోయినాడు, తెలంగాణ ఆంధ్ర విడిపోయినాడు పదహారు వేల కోట్ల రూపాయలు కేసీఆర్ చేతిలో పెట్టిర్రు. ఇగో మీ రాష్ట్రానికి వచ్చిన మాట ఇది. అంటే కేసీఆర్ అది నాకుడు ఇది నాకుడు, కేసీఆర్ పక్కన ఉన్నోళ్ళు, అటు పక్క ఉన్నోడు, ఇటు పక్క ఉన్నోడు అందరూ ఉన్నకాడి నాకు దిగిపోయేటప్పుడు ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసారు. ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసిరంటే మీకు కాళేశ్వరం కట్టమంటారు. కాళేశ్వరం అది కూలేశ్వరం అయిపోయింది. ఆలం కూడా కట్టిన ఆలం కూడా కూలిపోయింది. సెక్రటరియట్ కట్టిన సెక్రటరియట్ నీరు బాసింది. మొత్తం ఆగమాగం. కేసీఆర్ గుండెను మింగితే, కేసీఆర్ గుట్టను మింగితే జగదీష్ గుండెను మింగిండు. ఇలా కేసీఆర్ గుట్టను మింగిండు, ఈయన గుండెను మింగిండు, ఉన్నకాడి మింగిర్రు. అందుకోసం మింగకుండా చేయాలంటే, చంద్రారెడ్డి తంగెలు దుంపలు పట్టాలంటే ఖచ్చితంగా సుమారు చెప్తున్నా, జాగ్రత్త. కత్తెర గుడికే కనుక వచ్చిందనుకో మేము మిమ్మల్ని కత్తరిస్తారు.
ఆ రింగు గుర్తు ప్రేమకు ని- నిదర్శనం. అందుకోసమనే తన అదృష్టానికి రింగు గుర్తు వచ్చింది కనుక నేను అన్ని విధాల నాగారం ప్రజానికాన్ని, సబ్బండ జాతులను, అన్ని కులాలను ఆదుకునే బాధ్యత నా మీద ఉంది. మీరు నాకు అధికారం ఇచ్చిండ్రు. రెండు సంవత్సరాలైంది. రెండు సంవత్సరాల్లో ఇలా తిరునగిరి తొండలో రెండు వందల కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ తీసుకొచ్చిన. ముప్పై ఐదేళ్లుగా కష్టపడుతున్న ఎవడు జూనియర్ కాలేజ్ తీసుకురాలే. తిరుమలగిరిలో ఇలా జూనియర్ కాలేజ్ తీసుకొచ్చి మన పిల్లలు, పేద పిల్లలందరూ కూడా జూనియర్ కాలేజ్ చదువుకునే అవకాశం తెప్పించిన. అందుకోసం అన్ని కాదు, ఏదంటే చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. వీళ్ళు ఏం చేసారు? జగదీశ్వర్ రెడ్డి, కిషోర్ ఇద్దరు కలిసి చెక్ డ్యాములు వచ్చే చెక్ డ్యాముల మీద కమిషన్ దగ్గర అవతల పడ్డారు. నేను వచ్చిన తర్వాత చెక్ డ్యాములు పూర్తి చేస్తే పన్నెండు వేల ఎకరాల పంటలు పంతా ఉన్నాయి, కోట్ల లక్షలాది పుట్ల ఒడ్లు పంతా ఉన్నాయి. అందుకోసమనే కాంగ్రెస్ ప్రభుత్వం కష్టజీవుల ప్రభుత్వం, శ్రమజీవుల ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం, మహిళల ప్రభుత్వం, పేదల బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం. అందుకోసం బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన మన వెంకట భిక్షం గారిని నేను నాగారం కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టే కాబట్టి మీరందరూ కూడా దీవించాలి. పదకొండు తారీఖు నాడు రింగు గుర్తు మీద ఓటేయాలని చెప్పి మనవి చేస్తూ జై కాంగ్రెస్! ఆంధ్రలో అంటారు అట్లా కాదు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! ఎకనామిక్ షేరింగ్ గుర్తుకే, ఎకనామిక్ షేరింగ్ గుర్తుకే, ఎకనామిక్ షేరింగ్ గుర్తుకే. జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. Thank you. Ring గుర్తుకే, రింగు.